నేను పోటీ చేస్తున్నానని చెప్పి డైరెక్ట్గా కలెక్టర్ గారి దగ్గర, నేను ఏదో నోటి మాటలు ఎప్పుడు మాట్లాడను, అబద్ధాలు మాట్లాడను. కలెక్టర్ గారి దగ్గర ఇటు పక్కన ఐజీ, డిఐజీ, కలెక్టర్ గారు ఇట్లా వరుసను కూర్చొని ఉంటే నామినేషన్కి ఒకే రోజు ఉంది. ఒకే రోజు నామినేషన్ ఉంటే వచ్చేసి డైరెక్ట్గా ఇద్దరు అడ్వకేట్లు వచ్చి లెటర్ ఇచ్చారు. ఏమని, ఇతను నామినేషన్ వేసిన ఫామ్లో 1900 కోట్ల టర్న్ ఓవర్ ఉంది, బ్యాంకు బ్యాలెన్స్ 300 కోట్లు ఉందని. వీళ్ళు ఏమంటే ఐటీకి ఇచ్చారు. IT వాళ్ళు తీసుకోలేదు, నాకు నా అకౌంట్ అన్ని సీజ్ చేశారు. 150 కోట్లు సీజ్, 200 కోట్లు చూపిమని అని నోటి మాటలు చెప్పండి. ఇప్పుడు ఇది కూడా ఇట్లానే ఉంటుంది. నేను ఎక్కడైనా వస్తే ఎందుకు కాంట్రవర్సీ చేస్తున్నారు? ఇప్పుడు నాకు దేనికి ఇది? ఇప్పుడు చూడండి, అక్కడ ఎలక్షన్కి వెళ్తే 5వ తారీఖు నాకు సీజ్ చేశారండి అకౌంట్లన్నీ. నేను ఒకటి చెప్తున్నా, నా టర్న్ ఓవర్ 500 కోట్లు ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి నేను అకౌంట్లో ఆపినా క్లారిటీ ఇస్తాను, దాని సమాధానం చెప్తాను, నేను క్లియర్గా ఉన్నా. కానీ అదే రోజు నా అకౌంట్ ఫ్రీజ్ చేయాల్సిన పని లేదు. చేసిన నా కష్టార్జితంతో, నా డబ్బుతో నేను ఎప్పుడైనా కానీ ఏ రోజు మీ దగ్గర అబద్ధం ఆడిన మీడియా అనేది చెప్తున్నా. నా ఫ్యామిలీ, దేవుడు నా మధ్యలో మీరు తప్ప నాకు ఎవరు లేరు. నేను ఇంకొక మాట, టీవీలో నా అక్కడ కూర్చొని ఉంటే 100 కోట్లు రాజా షర్మిలమ్మ గారు తీసుకున్న బషీదు, నేను కాంగ్రెస్ పార్టీలో నాకు టికెట్ ఇవ్వటమే పెద్ద దైవంగా భావిస్తున్నా. రెండోది, నేను హైకమాండ్లో కానీ కాంగ్రెస్ పార్టీ దగ్గర కానివ్వండి, షర్మిలమ్మ గారి దగ్గర కానివ్వండి, కాఫీ కాదు వాటర్ బాటిల్ తీసుకోవాలి. నేను నా వాటర్ బాటిల్ నేను కొనుక్కొని తాగుతా. ఎందుకు? దేవుడు నాకు ఇచ్చాడు, ఉంది. నేను ఇప్పుడు చెప్తున్నా, 500 కోట్లకి టర్న్ వరకు నేను IT వాళ్ళకి డైరెక్ట్ చెప్తున్నా, లెక్కలు చెప్తాను. నేను నా అకౌంట్ ఫ్రీజ్ చేశారు, ఓపెన్ చేయమన్నా, చేయకపోతే కోర్టుకు వెళ్తా. నేను అబద్ధం, కానీ నా అకౌంట్ నేను ఫ్రీజ్ చేయించారు.